ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే, ఈరోజు మనం లక్ష్మీ కుబేర యంత్రం గురించి మాట్లాడుకుందామండి. ఇది ఎవరెవరు పెట్టుకోవాలి, వ్యాపారస్తులు పెట్టుకోవాలన్నా, గృహస్థులు పెట్టుకోవాలన్నా, ఎవరెవరు పెట్టుకోవాలన్నా ఇప్పుడు మనం మొత్తం క్లియర్గా మాట్లాడుకుందామండి. ఫస్ట్ నేనేంటంటే ఈ లక్ష్మీ కుబేర యంత్రం ఇది ఐదు అంగుళాలు ఉంటుందండి, ఐదు ఇంచెస్ ఉంటుందండి. ఇది చూడండి, ఐదు అంగుళాలు ఉంటుంది. దీంట్లో అనేది మనకు బీజాక్షరాలు ఉంటాయి, అన్ని బీజాక్షరాలు చాలా వరకు ఉంటాయండి, మనకు తెలియదు, అదన్నీ మనం అవసరం లేదు. కానీ ఇల్లు ఏంటంటే మనకు లక్ష్మీ కుబేర యంత్రం అనేది ఇది ఐదు బై ఐదు అంగుళాలు ఉంటుంది. చూడండి, మధ్యలో లక్ష్మీ కుబేరుడు ఉంటాడండి. అయితే ఇప్పుడు మనం ఈ యంత్రం ఎవరెవరు పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలని మనం ఈ ఈ వీడియోలో మొత్తం మాట్లాడుకుందామండి. అయితే మనకు ఒక అమ్మవారు ఏం చేస్తుందంటే లక్ష్మీదేవి ఒక వరం ఇస్తుంది. కుబేరా, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటాను, నీ యంత్రాన్ని ఎవరైతే పూజిస్తారో అక్కడ కూడా నేను ఉంటాను. కుబేరుడు ఎక్కడుంటే అక్కడ అమ్మవారు ఉంటుంది. అయితే మళ్ళీ కుబేరుడు ఏమంటాడంటే, అమ్మ తల్లి, నువ్వు కూడా ఎక్కడ ఏ ఇంట్లో ఉంటే నేను ఆ ఇంట్లో నేను కుబేర వర్షం కురిపిస్తాను అని అంటాడు. అయితే అప్పుడు మనకేంటంటే ఈ కుబేరుడు అంటే కుబేరుడు అంటే మనకు చాలామందికి ఏంటంటే తెలియని విషయాలు ఏంటంటే కుబేరుణ్ణి ఒక్కడనే పూజించకూడదు, లక్ష్మీ కుబేరుణ్ణి పూజించినప్పుడే మీకు ధనం వస్తుందండి. అయితే ఇప్పుడు మనం లక్ష్మీ కుబేర యంత్రాన్ని పెట్టి మనం పూజించడం వల్ల అది గృహస్థులు కావచ్చు, లేదనుకో మళ్ళీ వ్యాపారస్తులు కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, మీరు పూజా మందిరంలో కావచ్చు, ఎక్కడైనా సరేనండి ఈ లక్ష్మీ కుబేర యంత్రాన్ని పెట్టి పూజించండి. దీనికి పెద్ద కాస్ట్ అనేది ఏమి ఉండదండి. నేనేంటంటే ఇది మీకు పూజ చేసి అన్నీ చేసి పంపిస్తాను మీ పేరు గోత్రాల మీద. అయితే నేనేంటంటే ఈ యంత్రానికి మాత్రం నేను పదకొండు వందల రూపాయలు తీసుకుంటా అండి. కావలసిన వాళ్ళు స్క్రీన్ మీద మీరు నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. చేస్తే నేను మీకు మీ పేరు గోత్రాలు నాకు వాట్సాప్ చేయండి, చేస్తే నేను పంపిస్తానండి. అయితే నేను ఏంది ఇది ఈ యంత్రాలు ఏంటంటే మనం ఫస్ట్ నుంచే ఒక నలభై ఒక్క రోజు వీటిని పూజ చేసిన తర్వాత మనం దీన్ని సిద్ధి జరిగిన తర్వాతనే మీ పేరు గోత్రాల మీద పూజ చేసి పంపిస్తామండి. నమ్మకం ఉన్న వాళ్ళు పెట్టుకొని చూడండి. మీకేంటంటే మీకు పట్టిన దరిద్రాలు తొలగిపోవాలన్నా, మీకు పట్టిన దరిద్రాలు తొలగిపోవాలన్నా, దరిద్రం పోవాలన్నా, డబ్బు రావాలన్నా, డబ్బు ఖర్చు అవుతుంది గురుగారు అనుకునే వాళ్ళు, డబ్బు ఎంత తెచ్చినా ఖర్చు అవుతుంది అనుకునే వాళ్ళు, ఎందుకంటే అప్పుడు మీకేంటంటే మీకు దరిద్ర దేవత అనేది మీ ఇంట్లో ఉండదు కాబట్టి డబ్బు వస్తే ఖర్చు అయిపోతుంది. అప్పుడు మీరు ఇక్కడ ఏంటంటే కుబేర లక్ష్మీ యంత్రాన్ని మీరైతే ఎవరైతే పెడతారో, మీ ఇంటి లోపల పెట్టుకుంటారో వాళ్ళకు అష్ట ఐశ్వర్యాలకు లోటు ఉండదండి. అంటే ఇప్పుడు నేను చెప్పంగానే ఏదో జ ఇప్పుడు ఈ యంత్రం పెట్టంగానే మీరు ఎమ్మటే కోటీశ్వర్లు అవుతామని అట్లా అనుకోకండి. అమ్మవారి ఇలా లక్ష్మీ కుబేర అనే కటాక్షం మీ మీద పడుతుంది, మీకు దినదిన అభివృద్ధి అనేది కనబడుతుంది. మీరు ఈ లక్ష్మీ కుబేర యంత్రాన్ని పూజించడం వల్ల నేను చెప్పనవసరం లేదండి, రాబోయే రోజుల్లో మీకే తెలుస్తుంది. ఈ లక్ష్మీ కుబేర యంత్రం మనం పూజిస్తున్నాం కదండి, మన పూజ మందిరంలో పెట్టుకున్నా, మన ఇంటి లోపల పెట్టుకున్నా, మనం హాల్లో పెట్టుకున్నా, లేదనుకో మనం మన షాప్ ఉంటే షాప్లో పెట్టుకున్న, ఆఫీస్లో పెట్టుకున్న, మీరు పూజ మందిరంలో ఇలా పెట్టేసేయండి. ఇది చిన్న యంత్రం, ఐదు బై ఐదు అంగుళాలు ఉంటుంది, పెట్టేసేయండి. మీకేమవుతుందంటే అష్టైశ్వర్యాలు, ధనం కలుగుతుంది, దినదిన అభివృద్ధి జరుగుతుంది, మీ వ్యాపారంలో ఆటంకాలు లేకుండా ఏదో విధానంగా డబ్బు రావడం జరుగుతుంది, మీరు అనుకున్న పని మీకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీ కుబేర యంత్రం గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయండి. ఈ వీడియో అనేది కొన్ని గంటల గంటలు వెళ్ళిపోతుంది. కాబట్టి నేను ఇప్పుడు షార్ట్కట్లో చెప్తున్నాను. మీకు మీకు డబ్బు రావడం లేదనుకోండి, లక్ష్మీ కుబేర యంత్రాన్ని పూజించండి. మీకు ఆర్థిక పరిస్థితులు ఉన్నాయనుకోండి, లక్ష్మీ కుబేర యంత్రాన్ని పూజించండి. మీకు ధనం వస్తూ ఖర్చు అవుతుంది గురువుగారు అనుకున్నప్పుడు లక్ష్మీ కుబేర యంత్రాన్ని పూజించండి. మా ఇంటి లోపల దరిద్ర దేవత ఉన్నది గురువుగారు, వెళ్ళిపోవాలంటే ఏం చేయాలంటే, ఎప్పుడైతే లక్ష్మీ లక్ష్మీ కుబేర యంత్రం మీ ఇంట్లో వస్తుందో అప్పుడు రోజు రోజు అనేది దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు మీకు అప్పటికి ఇప్పటికి మీకు చేంజ్ అనేది కనబడుతుంది. మీ లైఫ్లో మీరు డబ్బు ఏదో విధానంగా మీ అవసరానికి వస్తూ ఉంటుంది. మీరు చేసే వ్యాపారం లోపల కూడా దినదిన అభివృద్ధి జరుగుతుంది, మీరు చాలా బాగుంటారు. కాబట్టి ఇది ఎక్కువ కాస్ట్ కాదు కదా అండి, పదకొండు వందల రూపాయలు. కాబట్టి మీరు ఫోన్పే చేసి మీ పేరు గోత్రాలు వాట్సాప్ చేయండి. చేయడం వల్ల మేము ప్రతి ఒక్కరికి జెన్యున్గా మీ ఇంటికి పంపిస్తాం. మీ ఇంటికి వస్తుంది, కొరియర్ కొరియర్ కొరియర్లో పంపిస్తాము, పోస్ట్ ఆఫీస్లో పంపిస్తాము. కావలసిన వాళ్ళు ఎవరైనా సరేనండి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టి మీ పేరు గోత్రాలు పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ పంపిస్తాము. దీనికి ఒక మంత్రం వస్తుంది, అమ్మవారి మంత్రం, అది కూడా మీకు వాట్సాప్లో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి.